ఏం చేసిందంటే బయటికి బయట ఇంకా పిల్లలు ఏం చెప్తున్నారు ఎరికేనా ఆ పిల్లలు ఎందుకు పోతున్నా అమ్మ అటు పోతు జీవన్ రెడ్డి గారు నూకలు నీళ్లు నీళ్ళు పోసడు మంచిగా నూకలు నీళ్లు నీళ్ళు ఈ ఉండక అటువంటి వృత్తులు ఏందని ఈ పిల్లలు పుచ్చే పిల్లలు తల్లినంటా ఉంది అంటే అప్పుడు ఆ తల్లికోడి చెప్పింది ఇప్పుడు పోస్తాడు నూకలు తర్వాత ఓస్తాడు రా మీకు దర్వాదరా అని చెప్పి ఆ తల్లి కోడి చెప్తా ఉంది ఆయన తరం రోజు తర్వాత తల్లి అట్లే పిల్లని పెద్దమ్మా నీ ఫోన్ కదా నేను ఈ తల్లి కోడి ఈ తల్లి కోడి ఏం చేసింది అంటే అట్లనే పిల్లల్ని తీసుకొని మెల్లగా ధర్మ దగ్గరకు వచ్చింది ధర్మాలు ఉంటాయి ఆ కడప బయట ఆ కడపకాడికి వచ్చి మెల్లగా ఎత్తా ఉంది దుక్తా ఉంది పిల్లలకు నేర్పిస్తుంది మీరు చూడు మెల్లగా కడప ఎట్లా దుక్కుంటే మళ్ళీ వస్తా ఆయనతో పిల్లల్ని కూడా కడప దుంకిస్తుంది అరుగు కాడికి తీసుకొస్తుంది బయట అరుక్కాడికి తీసుకొచ్చిన తర్వాత అరుక్కాడికి తీసుకొచ్చి బాగా తీయాల్సి ఉండేది అయితే అరుక్కాడి తీసుకొచ్చిన తర్వాత ఏమైంది కోడి పిల్లలు అప్పుడు తల్లిని అంటా ఉంది ఎందుకమ్మా లోపల మంచిగా నూకలు పోసి నీళ్లు పెట్టి నీళ్ళ పట్టుకుని తినక మమ్మల్ని ఎందుకు పైకి తీసుకొచ్చిన ఎందుకు బాధ అని కోడి పిల్లలు అంటే అప్పుడు అప్పుడు ఆ తల్లి కోడి ఏం చేస్తుందంటే ఆడంగా ఒక కుక్కొస్తా ఉంటే కుక్క మీరు ఉంటా ఉంటది కొడి పొడుస్తాను ఆ కుక్క వారిపోతుంది మళ్ళీ సారి ఏమైతే పిల్లరికి వస్తుంది పిల్లూరికి రాగానే కోడి తల్లి కోకో కో అని చెప్పి రెక్కలకి పిల్లలు పిలుచుకుంటది అప్పుడు పిల్లలు చెప్తాయి గతపి కు వస్తేనేవో తల్లి అనవచ్చావు ఈ చిన్న పిల్లికి భయపడుతున్నమ్మా అని చెప్పి ఆ తల్లిని అడుగుతా ఉంటాయి పిల్లడు అయితే కుక్క అనేవాడు అచ్చే బెదిరిస్తా పోతాడు పిల్లి మిమ్మల్ని ఎత్తుకపోతాడు ఇంత జాగ్రత్తగా ఉండాలని చెప్తాడు తల్లి ఆయన మళ్ళీ రెండు రోజులు అయిన తర్వాత మెల్లే ఈ పిల్లల్ని వాకిత కొనుక్కొని పోతాయి వాకిత కొనుకొని పోయి ఆ వాకి అంతా పొచ్చిలు చేస్తా ఉంటాయి తల్లికొని చేస్తా ఉంటే అలా గింజలో పురుగులో వెళితే ఇట్లా ఒడిసి ఈ పిల్లల ముగ్గుంటే వేస్తుంది వేస్తుందా కదా ఏదైనా తింటాయి తిన్న తర్వాత అట్లా రెండు మూడు రోజులు అయిన తర్వాత ఆయన మళ్ళొకసారి పిల్లల్ని తీసుకొని పెంట దగ్గరికి పోతుంది తల్లికొని పెంట దగ్గరికి పో ఇక దొరుకుకోవాలి మీ డాన్స్ చూపిస్తుంటే తల్లి తల్లి మీరే దవ్వుకోవాలి మీరే పోసుకోవాలి మీరే తినాలని చెప్తా ఉంటది అప్పుడు పిల్లలు ఏమంటే ఎరికేనా జీవన్ రెడ్డి మంచిగా ఇంట్లో నూకలు పోస్తే నీళ్ళు పెట్టిండు నూకలు పోసిండు మామూలు ఇంట్లో బయటికి తీసుకొస్తే మేము దొవ్వుకొని ఎందల కష్టపడి అటు మీద గద్ద భయము కింద పిల్లి భయము మేము ఎందుకు కష్టపడాలి గంట మంచి మనసున్న మహారాజును వదిలిపెట్టి మమ్మల్ని నీటి తీసుకొచ్చినావు తల్లి నువ్వు మారిపోయినావు నువ్వు మమ్మల్ని బాధ ఇట్లా చేస్తున్నావు అని చెప్పి తల్లి కోటిని అంటా ఉంటాయి పిల్లలు అప్పుడు తల్లి అంటది ఒక నా రోజులు ఆగోలు పెట్టా ఇంకే తెలుస్తుంది అని చెప్తారు ఆయన ఏమవుతుంది ఇక కరెక్ట్గా యాభై ఆరు రోజులకు తల్లికోడి ఎడవాపుతుంది పిల్లలు ఎవరా కాదా పిల్లలు ఎడవాపుతుందా లేదా దగ్గర రాలేనప్పుడు పిల్లల్ని తల్లి కోడి పిల్లల్ని ఎడవాడుతా ఉంటే అప్పుడు ఆ ఇరవై పిల్లలకి ఒక పది పిల్లలు ఏమంటే ఎరికేనాసీసీ నువ్వు అమ్మా మేము ఈ కడుపులో ఉంచిన పిల్లల్ని ఎడబడతా చూస్తావా నువ్వు మంచి రాని కాదు జీవన్ రెడ్డి మంచి చూడను పది పిల్లలు ఏం చేస్తే ఆ ఇంత జీవన్ రెడ్డి దగ్గర పోతావు మళ్ళా పోతా జీవన్ రెడ్డి కానీ మళ్ళా నూకాలు చల్లి చూసిరా ఆయన పోయినా కూడా మళ్ళీ వచ్చినా కూడా నూకలు చల్లి జీవన్ రెడ్డి ఎంత మంచి చూడండి ఆయనతో ఏం చేసిండు జీవన్ రెడ్డి గారు ఓ ఆదివారం నాడు సాయంత్రం రాకేష్ రెడ్డిని వినయ్ రెడ్డిని రేవంత్ రెడ్డిని అందరిని విడిచి పది పిల్లలకు పోసిండు ఈ పది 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 కోడి పిల్లలు పోసిండు ఇక మిగతా పది పిల్లలు ఉన్నాయి కదా తల్లి దగ్గర తల్లి తల్లితారు ఉన్న పిల్లల్ని మిమ్మల్ని కాపాడేందుకు వచ్చినటువంటి బిడ్డ మీ లక్ష్మణ్ అందుకోసమే తల్లి ఓటు అనేది ఆలోచించాలి ఆ తల్లి ఏం చెప్పింది పిల్లలకు ఎట్లా బతకాల నేర్పించింది ఆ తల్లి ఎట్లా పొడుసుకోవాలి ఎట్లా వేట చేసుకోవాలి ఎవడొస్తే ఎట్లా దాచుకోవాలి జీవితంలో శత్రువు ఎవడు ఇవన్నీ కూడా ఆ తల్లి కొని నేర్పించింది లక్ష్మణ్ కూడా మీకు అదే నేర్పిస్తా ఉన్నాడు మన కాలం మీద మనం బతికేటువంటి రోజు రావాలని చెప్తా ఉన్నాడు అందుకోసమే ఇప్పుడు మీ అందరి రక్షణ కోసం నిలబడేటువంటి లక్ష్మణ్ తెలంగాణ రాజ్యాధికార పార్టీ మన పార్టీలో చేర్చుకోవాలా వద్దా మీరు చేతులు లేవ చేసుకోవాలా మీరు అందరి చేసుకుంటున్నారు ఆయన గుర్తున్న గుర్తు కూడా కత్తెర గుర్తే ఆ కత్తెర గుర్తు మీద ఓటేస్తే అమ్మా మన కోళ్లకు కాళ్ళకు తాళ్ళేసి కట్టింది కదా ఆ తాళ్ళను కట్టింది కచ్చెర గుర్తు ఓటేస్తే రేపు తల్లి పదకొండు తారీఖు నాడు ఎలక్షన్స్ ఉన్నాయి పదకొండు తారీఖు నాడు మీరందరూ కలిసి కచ్చెర గుర్తు మీద ఓటేస్తే ఆ పదమూడు తారీఖు నాడు మీ తెలియజేస్తా ఉన్నా మరి అక్క నేను ధైర్యంగా పోవచ్చు కదా ఇక ఇక్కడ సమస్యలు అయితే నా దృష్టిలో ఉన్నాయక్క ముదిరాల భవనానికి సంబంధించి మన గోసంగ సంబంధించి ఒక్క గోసంగే కాదు బాసాంగ సంబంధించినటువంటి బాధలు ఈ ఈ వాడు ఎందుకు వెనకబడ్డది ఎందుకు వాటిలో ఆత్మగౌరవం లేకుంటుంది ఎందుకు ఆనమైందో లెక్కలు వస్తావు నా దగ్గర ఉండే తల్లి మీరు మీరు ఈ లక్ష్మణ్ను గెలిపించి పంపించండి వాటన్నిటిని ఎట్లా రాబో నేను చేసి చూపెడతా అని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటా అలాగే చాలా సిసి రోడ్లు లేవు చాలా మోరీలు లేవు శ్మశాన వాటికలు లేవు ఎక్కడికక్కడ అమ్మా పండుకుల తల్లి కిజులు లేదు పొదవేత పరిస్థితి ఉంది వాటన్నిటిని కూడా నెరవేరుస్తా అని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ తల్లి ఒక్కసారి లెత్తి పెద్ద గుర్తు

ஆமா நான் வந்தேங்கரி கடை ஆமா யாரு எத்திரிங்க அம்மா அம்மா அம்மா

ఈ ఈ సందర్భంగా నాకు నుంచి ఎన్నో ప్రజల కోసం సేవలు అందిస్తూ డ్రైనేజీలు డ్రైనేజీలు కానీ ప్రజా సమస్య ఏదైనా మూడేళ్ళు చేసినా కానీ మనకి ఈరోజు సీటు దక్కలేదు అయినా కూడా నాకు బాధ లేదు నేను ఈరోజు మన తీన్మార్ మల్లన్న రాజ్యాధికారి తెలంగా తెలంగాణ రాజ్యాధికారి పార్టీలో జైన్యా జరిగింది ఎందుకంటే నాకు కాంగ్రెస్ పార్టీ అనేది చాలా మోహం ద్రోహం చేసింది నేను పార్టీని నమ్ముకున్నటువంటి వ్యక్తిని అయినా కూడా నాకు టికెట్ ఇవ్వకుండా నన్ను మోసం చేసింది కాబట్టి ఈ రోజు రాజ్యాంగ రాజ్యాధికార పార్టీలో చేరిన కాబట్టి ఇండిపెండెంట్ గా నిలవ ఇండిపెండెంట్ గా నిలుచుకుండి నాకు మీ అందరు ఆశీర్వాదం ఉండాలని ఈ సందర్భంగా తెలుపుతున్నా సో ఈరోజు నాకు కాంగ్రెస్ పార్టీ అన్యాయం చేసింది వినయ్ రెడ్డి గారు డబ్బులకి టికెట్ అమ్ముకోవడం జరిగింది అయినా కూడా కాంగ్రెస్ పార్టీని అలోహితం చేయడం అన్నగారికి ఇష్టం లేకపోవడంతో నేనే ముందుకు రావడం జరిగింది అలాగే ఈరోజు రోజు మరి మల్లన్న రాజ్యాధికార పార్టీ ఎమ్మెల్సీ గారు మా కోసం వచ్చారు మేము ఈరోజు మేము ఒక దళిత బిడ్డగా మాకు అన్యాయం జరిగింది కాబట్టి దళితుల కోసం కొట్టాడే వ్యక్తి తీరుమారు మల్లన్న కాబట్టి మా కాలనీ వాసుల మందిరం కలిసి అన్నగారి పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది అలాగే ఈ కాలనీలో గత మూడెండుగా ఎలాంటి సమస్య ఉన్నా అన్నగారు పరిష్కరించారు ఇప్పుడు కూడా గెలిచిన తర్వాత కూడా ఖచ్చితంగా కాలనీవాసులు మాకే మద్దతుగా ఉన్నారు అలాగే మీకు ఎలాంటి సమస్య ఉన్నా కానీ మేము మేనిఫెస్టో అనేది మీడియం మీడియా ముందు రిలీజ్ చేద్దాం అనుకుంటున్నాము ఐదు వందల ఎనభై ఐదు ఎనభై ఐదు మార్కులు వచ్చిన ఎస్ఎస్సి పిల్లలకి మావంత సహాయంగా పదివేలు మరియు అలాగే ఇక్కడ శ్మశాన వాటిగా లేదు హయ్యర్ కులాలకు సంబంధించినటువంటి వ్యక్తులు చిన్న కులాలి సంబంధించిన వ్యక్తులకి శ్మశానంలో శవాలను కూడా కాచుకునే స్వతంత్రత లేదు ఆ రోజు అంబేద్కర్ గారు రాజ్యాంగం సృష్టించారు ఈరోజు అంబేద్కర్ గారిని స్ఫూర్తిగా తీసుకొని మేము ముందు రాజ్యాధికార పార్టీ నుంచి మేము ముందుకు రావడం జరిగింది మీ అమూల్యమైన ఓటు కత్తెర గుర్తుకే ఓటేసి గెలిపించగలరు అలాగే ఇంకో విషయం ఏంటి అంటే మంచికి చెడుకి ప్రతి ఒక్కరికి ఐదు వేలు ఇస్తాము పెళ్ళికి కానీ లేకపోతే శుభకార్యాలకు కానీ లేకపోతే ఎవరైనా చనిపోతే కానీ ఐదు వేలు ఇస్తాము మరియు ప్రతి ఇంటి ఆడబిడ్డకి ఏ సమస్య వచ్చినా కానీ ఒక్క ఫోన్ చేస్తే మా నాన్న ముందుకు వస్తాడు ఒకవేళ మీ సమస్యలు ఈ మీడియా ముందు ఇన్ని హామీలు ఇస్తున్నాం కదా తీర్చకపోతే కనుక మీరు మమ్మల్ని ప్రశ్నించండి మేము ఖచ్చితంగా కౌన్సిలర్కి రాజీనామా చేస్తాం ఎందుకు అంటే ప్రతి ఒక్క నాయకుడు వస్తాడు ఏ నాయకుడు ఏం చేయడు డబ్బులు తీసుకోండి ఏ పార్టీ ఇస్తాడో ఆ పార్టీ నుంచి డబ్బులు తీసుకోండి కానీ మాలాంటి పేదవాళ్ళ కోటేసి గెలిపిస్తే రేపటి రోజు మీకు ప్రశ్నించే హక్కు మీకు ఉంటుంది మేము సమాధానం చెప్తాం మా దగ్గర మిమ్మల్ని కొనేంత డబ్బు లేకపోవచ్చు కానీ మా మాకు కాంగ్రెస్ పార్టీకి కాంగ్రెస్ పార్టీని కొనేంత మా టికెట్ కొనేంత డబ్బులు మా దగ్గర లేకపోవచ్చు కానీ ప్రజల ప్రేమ ఆత్మాభిమానం గౌరవం పైన ఉంది వాళ్ళకి మాపైన పూర్తి నమ్మకం ఉంది ఈరోజు కూడా అన్నగారు కాంగ్రెస్ పార్టీ పైన విశ్వాసంతో ఒక మాట కూడా మాట్లాడలేదు నేను ముందుకు వచ్చిన ఎందుకు అంటే మా ప్రజల కోసం మా కోసం ఈ సందర్భంగా మీ ముందుకు రావడం జరిగింది దయచేసి మీ కాళ్ళు మొక్కలు మా వెనకడుగుండి అన్నగారిని ముందుకు ప్రోత్సహించడం జరిగింది మీ అమూల్యమైన గెలిపించండి కత్తర గుర్తుకే సమస్యలు తీర్చ నాయకుడు కావాలి వాళ్ళు ఈరోజు ఈ రోజు వస్తారు డబ్బులు ఇస్తారు పోతారు మీ సమస్యలు ఎవరు తీరుస్తారు వాళ్ళు కార్లలో తిరుగుతారు మనమేమో నడుచుకుంటే తిరుగుతున్నాం ఏ సమస్య మనం అడగండి మీ కాళ్ళు మొక్కుతాం మీ కాళ్ళు మొక్కడానికి కూడా మేము వెనకడం ఎందుకంటే మేము కూడా చిన్న కులం నుంచి వచ్చిన వంటి వ్యక్తులమే ఎంతటి పెద్దవాళ్ళ కళ్ళైనా మొక్కుతాం మీ సమస్యలు తీర్చడానికి సీఎం ని కూడా ప్రశ్నించడానికి వెనకడం కత్తర రైట్